రెండవ సాధారణ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు జరగనున్న ఎన్నికల నిర్వహణలో స్టేజ్ 2 ఆర్ఓల పాత్ర కీలకమైనదని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వెంకటేష్ ధోత్రే అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కలెక్టరేట్ భవన సమావేశ మందిరంలో జిల్లా అదనపు కలెక్టర్ డేవిడ్, జిల్లా పంచాయతీ అధికారి భిక్షపతిలతో కలిసి మొదటి, రెండవ విడత సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నిక నిర్వహణలో భాగంగా స్టేజ్ 2 రిటర్నింగ్ అధికారులకు ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో స్టేజ్ 2 రిటర్నింగ్ అధికారుల పాత్ర కీలకమైనదని తెలిపారు. జిల్లాలో మూడు విడతలుగా సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, ఎన్నికల నిర్వహణ, ఓట్ల లెక్కింపు, ఉప సర్పంచ్ ఎన్నిక ప్రక్రియను ప్రశాంతంగా నిర్వహించాలని తెలిపారు.
ఫేజ్ లో కూడా ఒక ఓపీఓస్ సరిపోతుంది, but POs at that level POs కొంచెం తక్కువ పడుతుంది. సో మనకు ఇంపార్టెంట్ నోట్స్ మనం మీరు నోట్ డౌన్ చేసి ఉంటారు. So but only thing is execute. So ఈ రకంగా ఒక్కరొక్కరిది 100% వాళ్ళు చూసుకుంటే మాత్రం everyone will be successful. Successful అవడానికి అంతే ఒకటే, మనం మంచిగా ప్రిపరేషన్ టైంలో మనం స్వెట్ చేసుకుంటే ఆటోమేటిక్లీ మ్యాచ్ టైంలో మంచిగా ఉంటాం. అదే రకంగా I think we have done multiple trainings అయినా మీకు. So you are all well versed and పాత ఎలక్షన్స్ కూడా చేసి ఉంటారు. సో చాలా మంది ఎక్స్పీరియన్స్ అట్లీస్ట్ అందరికీ డెఫినెట్లీ ఉన్నాయి. దీంట్లో ఒకటే, ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ తేడా ఒకటే మన అంటే అండ్ జీపీ ఎలక్షన్స్ అంటే ఇక్కడ బ్యాలెట్ పేపర్, ఎందుకంటే మైండ్ కి ఎప్పుడు అవసరం ఉన్న దానికి ఆన్సర్ ఇవ్వాలంటే మనం అది ట్రైన్ చేయాలి.